హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో అయితే నేను రీసెంట్గా తీసుకున్న త్రీ పీస్ కుర్తా సెట్ అయితే చూసేయండి. ఈ కుర్తా సెట్ బ్రింజల్ కలర్ అండి. ఇందులో కొంచెం ఇట్లా లైట్గా కనిపిస్తుంది కానీ చాలా బాగుంది బయట అయితే. దీన్ని నేను చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాను అనమాట. దీని కాస్ట్ వచ్చేసి థౌజండ్ ఫార్టీ పడింది. క్లాత్ అలా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మనకు నెక్ దగ్గర మన బీడ్స్ వర్క్ వచ్చింది, చాలా బాగుందన్నమాట. ఇంకా యాజ్ it is చున్నీ అలాగే పాయింట్ అయితే సేమ్ కలరే వచ్చాయి. డిఫరెంట్ కలర్ అలా ఆపోజిట్ కలర్ అలా రాకుండా మనకు లైనింగ్ ఏమో కొంచెం పాలిస్టర్ ప్రొవైడ్ చేశారు. దీనికైతే థౌజండ్ ఫార్టీ అంటే చాలా రీజనబుల్ అనిపించింది నాకు కాస్ట్. చూస్తున్నారు కదా, అక్కడక్కడ కూడా కొంచెం బీడ్స్ లాగా ఇచ్చారు. ఫ్రంట్లో బ్యాక్ అయితే మొత్తం ప్లెయిన్ ఉంటుంది. ఇంకా దుప్పట్టా వచ్చేసి ఇలా జరీతో వచ్చింది మొత్తం కూడా. ఆ డ్రెస్ కంటే దుప్పట్టానే హైలైట్ అవుతుందన్నమాట. కదా, బార్డర్ ఇలా వచ్చేసింది. ఇంకా నేను చుంచులు అలా పెట్టాను ఫోర్ సైడ్లో కూడా, వాటికైతే అవేం రాలేదు. ఇలా వచ్చింది మొత్తం దుప్పట్టా మొత్తం చాలా రిచ్గా అనిపించింది. తమ్నిల్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది ఎలా ఉండింది అని. దీని ప్రైస్ రీజనబులా అనేది కామెంట్ చేయండి. అలాగే దీని పాయింట్ వచ్చేసి అయితే ప్లెయిన్గా వచ్చేస్తుంది చూడండి. ఇంకా అంతే, అన్ని సెల్ఫ్ కలర్ అయినప్పటికీ కూడా దుప్పటాతో హైలైట్ అవుతుంది అనమాట డ్రెస్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.